Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ వన్స్ మీ జడ్జెస్లో ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఫోర్ జడ్జెస్ ఉంటారు కదా, ఫోర్ జడ్జెస్లో మీరు అనంత్ శ్రీరామ్ గారి టీం అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే.
అవును.
అనంత్ శ్రీరామ్ గారు బేసిక్గా చాలా తక్కువ మాట్లాడతారు అనుకునే వాళ్ళం ఈ సూపర్ సింగర్స్ ముందు వరకు కూడా మేము. బట్ సూపర్ సింగర్స్లో ఆయన విశ్వరూపం చూపించారు. బట్ మీ అందరి దగ్గర అంటే ఆయన టీం మెంబర్స్ దగ్గర అనంత్ శ్రీరామ్ గారు ఎలా ఉంటారు?
చూపించేసారు. ఆయన నిజం చెప్పాలంటే మా అందరికంటే చిన్న పిల్లాడు ఎవరంటే ఆయనే.
అవునా? ఫన్నీయా చాలా?
అసలు ఆ! చాలా ఫన్నీ అనమాట. అంటే మేము ఆయన చూడగానే ఆయన ఫేస్ చూసి ఆహ్, ఈ ఆహ్, ఆయన ఆల్రెడీ ఆయన పాటలు ఎలా ఉంటాయి ఒక్కొక్క సాంగు. ఆహ్, అంత వ్యక్తి కదా! మనం ఏం మాట్లాడదాం ఏమని చాలా భయపడేవాళ్ళం. ఆయన అసలు అవి ఏం పట్టించుకోరనమాట. చాలా చిన్న పిల్లాడిలా వచ్చి మా మీద చేతులు చాలా ఫ్రీగా, ఫ్రీగా మూవ్ అవుతూ ఆహ్, అదిరా ఇదిరా చాలా క్లా క్లియర్‌గా మాట్లాడతారు. చాలా బాగా మాట్లాడతారు. చాలా ఫ్రీగా ఉంటారు. సెట్‌లో ఆహ్, స్టేజ్ పై నుంచి మేము కంటెస్టెంట్‌లో ఒకవైపు కూర్చుంటాం. మా సైడ్ వస్తారు. కింద ఆహ్, కూర్చుంటారు చాలామంది. వాళ్ళ దగ్గరికెళ్ళి వాళ్ళ మధ్యలో కూర్చుంటారు. మళ్ళీ జడ్జి సీట్‌లోకెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఆయన ఒక దగ్గర ఉండరనమాట వస్తే. ఇంక మొత్తం గోల గోల చేస్తూ ఉంటారనమాట.
కాళ్ళు ఒక చోట నిలబడవంటారు.
అస్సలు నిలవరు. <chuckles> చాలా మంచి వ్యక్తి ఆయన.
ఓకే. అండ్ రాహుల్ గారు వీళ్ళు ఎలా ఉంటారు?
చా <chuckles> రాహుల్ అన్న అయితే ఇంకా చాలా ఫన్నీ. ఆహ్, ఆయన డైలాగ్స్ అలాగే మంగ్లీ అక్క మీద కొంచెం కొంచెం డైలాగ్స్ వేస్తూ ఉంటారు. చాలా ఫన్నీగా ఆ!
అవును, జోక్స్ వాళ్ళు చాలా కామెడీ చేసుకుంటూ ఉంటారు.
కామెడీ చేస్తూ ఉంటారు. అలా అన్నయ్య నాకు ఆహ్, వన్ లాక్ రూపీ కూడా నాకు హెల్ప్ చేశారనమాట అన్నయ్య.
రాహుల్ గారా?
రాహుల్.
వావ్! అంటే ఏ సందర్భంలో?
అంటే నేను మ్యూజిక్ సిక్స్ మంత్స్ నేర్చుకున్నాను. ఆ తర్వాత నేర్చుకోలేకపోయాననమాట. అంటే నేను చేసేది చెప్పాను కదా! ఇలా ఫుడ్ డెలివరీ అని. అక్కడ నాకు అవ్వలే. ఆహ్, అక్కడితో ఆపేసానని చెప్పి ఆ రోజు చెప్పా. చెప్పిన వెంటనే అన్నయ్య నువ్వు ఖచ్చితంగా మ్యూజిక్ నేర్చుకోవాలని చెప్పి నాకు వన్ లాక్ రూపీ ఇవ్వడం జరిగింది ఆ రోజు.
ఓకే. అండ్ మంగ్లీ గారు ఎలా ఉంటారు?
మంగ్లీ అక్క ఇంకా చాలా మం ఆవిడ మల్టీ టాలెంటెడ్ అని చెప్పుకోవచ్చు. ఆహ్, ఆవిడ నాట్యం చేస్తారు. అలాగే యాక్షన్ కూడా చేస్తారు. యాక్టింగ్. అలానే పాటలైతే ఇరగదీస్తారు.
గట్టిగా.
ఇంకా ఆవిడ పాడితేనే ఇంకా అక్కడ మైక్స్ అవేం ఆహ్, ఇంకా పని చేయవసరం లేదు. ఇంకా ఓపెన్ వాయిస్ చాలా బాగా పాడతారావిడ. ఇంకా తను కూడా నాకు యాభై వేల రూపాయలు ఇచ్చారనమాట.
మంగ్లీ గారు కూడా.
మంగ్లీ గారు కూడా.
ఓకే. అండ్ శ్వేత గారు?
శ్వేత మేడం అంటే ఆ! లైక్ ఆహ్, స్మాల్ బేబీ అంటారు కదా! అలా ఆవిడ మాటలు <tsk> నాకు ఎన్ ఎంతంటే చిన్న ప పాప దగ్గర ఉన్నామేమో అనిపి అనే ఫీలొస్తది. చాలా మంచి వ్యక్తి ఆవిడ. అలాగే పాటల కోసం ఆహ్, టాప్ టు బాటమ్ అన్నీ తెలిసిన ఒక పర్సన్ ఎవరని చెప్తే ఆవిడ చెప్పొచ్చు. ఆహ్, చాలా బాగా చెప్ ఆవిడ టీమ్‌లో ఉన్న వాళ్ళనే కాకుండా మమ్మల్ని కూడా చాలా ఎంకరేజ్ చేసిన పర్సన్ అనమాట.
ఓకే.
తను కూడా నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఆహ్, అంటే మా కంటెస్టెంట్లు సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నాం. ఆహ్, ఎవ్వరికీ లేని కొన్ని కొన్ని ఆహ్, మంచి మూమెంట్స్ నాకు జరిగాయి. అది నాకు మంచి హ్యాపీ మూమెంట్.
అవునా?
నాకు జేబీఎల్ బాక్స్ అని స్పీకర్, అలాగే హెడ్‌ఫోన్స్ అవి గిఫ్ట్‌గా ఇచ్చారనమాట. ఆహ్, చాలా మంచి వ్యక్తి ఆవిడ.
ఓకే. అంటే ఎవరికీ జరగని మూమెంట్స్ మీకు మాత్రమే జరగడానికి రీజన్ ఏంటి?
అది నాకు కూడా తెలీదు. కానీ మంచి మూమెంట్స్ అంటే అవే. ఇంకా తమనన్న చేతి మీద మళ్ళీ నేను ఆ చెక్ తీసుకోవడం, ఆహ్, మణిశర్మ గారి మీ దగ్గర నుంచి మంచి కాంప్లిమెంట్ రావడం.
హ్మ్. మణిశర్మ గారు మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
కొన్ని మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు.
And at the same time funny funny comedies కూడా చేశారు ఆయనొచ్చినప్పుడు.
అది ఆ! చేశారు.
ఆ!
ఇవన్నీ చాలా మంచి మూమెంట్స్ నాకు. సూపర్ సింగర్ అనేది ఆహ్, ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. అలాంటి మంచి సిట్యుయేషన్ ఇది నాకు. మంచి ప్లాట్‌ఫార్మ్.
కానీ మీ టీమ్ అంటే అందరూ గూడా ఎవరో ఒకళ్ళు మీకు ఏదో ఒక గిఫ్ట్స్ ఇచ్చారు. మరి మీ టీమ్ లీడర్ అనంత్ శ్రీరామ్ గారు ఏమిచ్చారు?
అవును. అనంత శ్రీరామ్ గారే ఇచ్చారు. ఆయనే ఉన్నారు. ఇంక నాకేం అవసరం లేదు.
ఓకే. సో, మంచి మంచి సజెషన్స్ ఇచ్చారేమో.
ఆ! మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు. అలాగే ప్రొనౌన్సియేషన్ గురించి ఆయన మా నాకు కొంచెం టిప్స్ చెప్పారనమాట. అలాంటి అది కూడా నాకు ఒక గిఫ్ట్‌తో సమానం. సో, ఆయన కూడా
ఎప్పుడైనా మిమ్మల్ని తిట్టడం ఇలాంటివి ఎప్పుడైనా జరిగేవా అంటే?
ఆ! చాలా సందర్భాల్లో అయ్యాయి.
అవునా?
అంటే తన గ్రూప్ అనే కాకుండా ఆహ్, ఆ ఫీల్ ఉండదనమాట. ఈ ఈయన నా గ్రూప్ కదా! నేను కొంచెం సపోర్ట్ చేయాలి. తప్పు చేసినా అనే ఇది ఉండదు. అక్కడ తప్పు చేశానంటే ఖచ్చితంగా చెప్పేస్తారు. ఖచ్చితంగా. నాకలా ఒక రెండు, మూడు సాంగ్స్ దగ్గర అలా జరిగాయి. ఆ తర్వాత నుంచి కొంచెం కొంచెం నేను <chuckles>
అంటే నాకు ఇంతకు ముందు వేరే కంటెస్టెంట్స్ ఎలా చెప్పారు అంటే, ఎవరైనా సరే గాని అనంత్ శ్రీరామ్ గారేంటంటే సాంగ్ లిరిక్స్ మర్చిపోయాము అంటే ఒప్పుకోరు అని చెప్పి చెప్పారు.
నాకు అదే చెప్పాను కదా! ఇంకా ఆయన గ్రూప్ ఆయన నన్నే వదలలేదు. ఖచ్చితంగా వదలరు. అది నేను ఆల్రెడీ ఆహ్, 'కొమరం భీములో' ఒక ఆహ్, రెండే రెండు పదాలు నేను మర్చిపోయాను. అది తప్పు పాడలేదు, మర్చిపోయాను.
హ్మ్.
ఆహ్, దానికి కూడా అయ్యాయి నాకు.
అవునా? అక్షింతలు పడుతూ ఉండేయి ఎప్పటికప్పుడు.
ఆ! పడుతుంటాయి అప్పుడప్పుడు.
ఓకే. సో, ఆహ్, ఇప్పుడు మీకు వన్స్ సూపర్ సింగర్స్‌లో మంచి రికగ్నైజేషన్ వచ్చిన తర్వాత ఆహ్, సూపర్ సింగర్స్ తర్వాత ఏమన్నా కొత్త కొత్త ఆఫర్స్ రావడం ఏమన్నా స్టార్ట్ అయ్యాయా?
అంటే శ్రీకాకుళంలో ఒక స్మాల్ మూవీ చిన్నది. దాంట్లో ఒక రెండు సాంగ్స్ పాడానన్నమాట రీసెంట్‌గా.
ఓకే.
ఆహ్, ప్రెజెంట్ ఇంకా మ్యూజిక్ నేర్చుకోవాలి. ఇంకా దీనిపై నేను కొంచెం వర్క్ చేయాలని చెప్పేసి ఇక్కడే ఉంటున్నాను.
ఓకే.
ఆహ్, ఇంకా ఆఫర్‌లంటే అదే ఫస్ట్ టైమ్ నేను ఒక రెండు సాంగ్స్ పాడటం.